chitravadha స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో నుండి మనం section9 అంటే రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని చెప్పి కాపురానికి రమ్మంటూ కేసు ఫైల్ చేస్తారు కదా. ఆ కేసు తాలూకు పూర్వాపరాలు అంటే అసలు ఆ సెక్షన్ ఏం చెప్తోంది, ఎవరు వెయ్యాలి, ఎవరు వేయకూడదు, ఈ కేసు ద్వారా చేసే తప్పులేంటి అని చెప్పి తెలుసుకుందాం. అసలు వెయ్యాలా వద్దా అని చెప్పి తెలుసుకుందాం. ఓకేనా? సింపుల్గా చెప్పాలంటే section 9 of Hindu marriage act అండి. ఇది ఏం చెప్తుందంటే అండి, ఎవరన్నా కానీ భర్త కానీ భార్య కానీ ప్రాపర్ రీజన్ లేకుండా వేరే చోట ఉంటూ, అంటే ఇల్లు వదిలేసి తను చేస్తున్న కాపురాన్ని వదిలేసి, లేకపోతే భార్యను పుట్టింట్లో వదిలేసి భర్త వెళ్ళిపోవడం కానీ, భర్తను వదిలేసి భార్య ఇంటికి పుట్టింటికి వచ్చేయడం కానీ చేస్తే గనక అవతల పక్క పార్టీ భర్త అయినా కానీ భార్య అయినా కానీ ఈ స్పౌజ్ని, బాబు నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నువ్వు తిరిగి కాపురానికి రా అని చెప్పి అడుగుతూ court ద్వారా రిక్వెస్ట్ చేసే ఒక కేసు. అర్థమైంది కదా? చాలా సింపుల్గా చెప్పాలంటే. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఈ కేసు ఫైల్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటి? ముందు పెళ్ళై ఉండాలి, తర్వాత మీ ఇద్దరు గొడవ పడి ఉండాలి, విడిపోయి ఉండాలి. ఇవి కామన్. ఇవి ఆ విడిపోయినప్పుడు ప్రాపర్ రీజన్ లేకుండా, ఆ వ్యాలిడ్ రీజన్ లేకుండా కొంతమంది చూస్తూ ఉంటాం మనం, ఇప్పుడే వచ్చేస్తా అని చెప్పి ఉండమ్మా బొట్టు పెడతా టైప్లో పుట్టింటికి వెళ్ళిందండి మా ఆవిడ, ఇంకా రావట్లేదు, 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, మధ్యలో నేను కబురు పంపాను, ఒకసారి నేను వెళ్ళొచ్చాను రావట్లేదని ఏం చెప్తాడు. ఇంకొక ఆవిడ అంటది, ఇప్పుడే వచ్చేది కానీ 2 రోజులు పని ఉందని చెప్పి నాకు పుట్టింటికి పంపించాడండి, ఫస్ట్లో ఫోన్ చేసేవాడు, 2 నెలల తర్వాత ఫోన్ చేయట్లేదు, నేను తీరా వెళ్తే అడ్రస్లో కూడా లేడు ఆయన, రైట్? సో ఇలాంటివి అనమాట. ఈ టైప్లో రీజన్ లేదు, వాళ్ళు ఏదో దెబ్బలాడుకున్నారు, ఇంకేదో హిడెన్ ఎజెండా ఉంది వాళ్ళ దగ్గర, ప్రాపర్ రీజన్ లేకుండా ఇలా ఉంటే కనుక దీనికోసం పెట్టిన దాని ఏంటండి అవకాశం, ఒక ఆప్షన్ చట్టం ద్వారా చేయడం కోసం. ఓకే, సో ఎందుకు ఈ ఇన్వోక్ చేస్తున్నారు ఇది అంటే, మ్యారేజ్ కంటిన్యూ చేయాలని ఉంది వాళ్ళకి, ఈ బంధం, ఈ రిలేషన్ ఏదైతే ఉందో భార్యాభర్తల బంధం కంటిన్యూ చేయాలని ఒకరికి ఉంది, రెండో వాళ్ళకి లేదు కాబట్టి వాళ్ళని కాపురానికి రమ్మని కోరుతూ పెడుతున్న పిటిషన్. బట్ వాళ్ళు ఎందుకు రారు? ఎందుకు రారంటే ఏం చెప్తాడు, 100 రకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు భర్త ఉన్నాడు, ఆయన కాపురానికి తీసుకెళ్ళట్లేదు, ఎందుకు తీసుకెళ్ళట్లేదు అంటే 100 రకాల కారణాలు ఉన్నాయి అక్కడ. డబ్బు కారణమై ఉండొచ్చు, వాడు అనుకున్నట్టు లేదు, బహుశా ఇంకేదో ప్రాబ్లం ఉంది వాళ్ళిద్దరికి, ఆలోచన విధానం కరెక్ట్గా లేదు, అంటే ఫ్రీక్వెన్సీ సెట్ అవ్వట్లేదు అంటారే. మన ఇద్దరం డైలాగులు కొడతారు కదా, మన ఇద్దరం సమాంతర రేఖలు, ఎప్పుడు 2 సమాంతర రేఖలు కలవు తెలుసా అని చెప్పి ఇలా ఉన్నారనుకోండి. లేకపోతే ఈ అమ్మాయి పుట్టింట్లో ఉంటుంది, all of a sudden వచ్చి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో సడన్గా వచ్చి, చూడవే అమ్మ పక్కింటి పాపాయమ్మ కూతురు అదేమో ముక్కుతూ మూలుగుతూ బీఎస్సీ చేసింది, నిన్నేమో కష్టపడి ఇంజనీరింగ్ చదివించాం, నీ మొగుడేమో నిన్ను హైదరాబాద్లో కట్టిపడేశాడు పెళ్ళైనాళ్ళైనా, దాన్నేమో దాని మొగుడు అమెరికా తీసుకుపోతున్నాడు, పాపాయమ్మ కూతురు విమానం ఎక్కడమంటే బాబోయ్ అని చెప్పి ఆడు తలగొట్టుకుంటూ ఉంటుంది. చిన్న మంట రాజుకుంది అనుకోండి, ఇంకా కాపురానికి ఎందుకు వెళ్తుంది పిల్ల, పెద్ద అగ్నిగుండం అయిపోద్ది అది. అక్కడ ఆడు అమెరికా తీసుకెళ్తే ఓలిబెళ్ళు తీసుకుని పాపాయమ్మ కూతురు వీపు చెట్లు కొట్టేస్తున్నాడు, ఆ విషయం చెప్పరు వీళ్ళు, ఎందుకు చెప్పుకుంటారు అది?
సో కాబట్టి పోలికలు, అన్నెసరీ పోలికల వల్ల ఎట్లా ఉంటే భర్త ఏమో వాడు వేరే చూపులు చూస్తుంటాడు ఎక్కడో, రకరకాల కారణాలు. సో అయితే అండి దీంట్లో పాజిటివ్స్ నెగిటివ్స్ ఏంటి చూద్దాం. ఓకే, పాజిటివ్స్ నెగిటివ్స్ చూసినప్పుడు భార్యాభర్తల్లో ఇద్దరికి వేరే వేరేగా ఉంటాయి. ఓకే, సో ముందు భర్త సైడ్ నుంచి చూద్దాం, వాడికి ఉన్న పాజిటివ్స్ ఏంటి. Restitution of conjugal right section 9 invoke చేస్తే, ఆ కేసు వేస్తే అతనుకున్న బెనిఫిట్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి అనేది చూద్దాం. సో మొట్టమొదటిదండి అతను గుడ్ ఇంటెన్షన్, నాకు చాలా మంచి ఉద్దేశం ఉంది, నేను చాలా క్లియర్గా ఉన్నాను, కావాలంటే చూడండి నేను RCR కూడా ఫైల్ చేశానని చెప్పి కనుమన వాళ్ళందరినీ కాలర్ పట్టుకుని దగ్గరకు లాగి చెప్తూ ఉండొచ్చు వీడు, రైట్. రెండోది ఏంటి, మెయింటెనెన్స్ కేసులో కొంచెం కొంచెం హెల్ప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఏంటి, కొన్ని కోర్ట్స్ కొన్ని చోట్ల కొంతమంది జడ్జెస్ కన్సిడర్ చేస్తారు ఇంటర్ మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు కానీ, లేకపోతే రిజెక్ట్ చేసే అవకాశాలు కొంచెం తక్కువ ఉంటాయి, I mean ఎక్కువ ఉంటాయి. I mean to say అంటే మెయింటెనెన్స్ కేసు గ్రౌండ్ రూల్ ఏంటండి, భర్త భార్యను ఆదరించట్లేదు, లేకపోతే కాపురానికి తీసుకెళ్ళట్లేదు, రానివ్వట్లేదు, అది కదా చెప్తారు. ఇతను ఏం చెప్తాడు, ఏమంటే నేను రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ అంటే section 9 ఇన్వోక్ చేశాను, నేను ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేస్తున్నాను ఎప్పటి నుంచో కాపురానికి రమ్మని, ఆమె రానంటుంది అని చెప్పి చెప్తాడు. చెప్పి మెయింటెనెన్స్ కేసులో కాబట్టి నేను రెడీగానే ఉన్నాను, ఆ అమ్మాయి రావట్లేదు కాబట్టి నేను ఎందుకు మెయింటెనెన్స్ ఇవ్వాలి అని అడగడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పి అది పాజిటివ్గా కన్సిడర్ చేయాలి. కానీ దాంట్లో చాలా నెగిటివ్స్ ఉన్నాయి, తర్వాత మాట్లాడుకుందాం. అక్కడ ఒక చోట హెల్ప్ అవుతుందండి. ఓకే, తర్వాత ఫ్యూచర్లో divorce కేసు వేయడానికి. ఓకే, చాలామంది ముందు చెప్పే పాయింట్ ఏంటంటే, ఎక్కడ ఎవరి దగ్గర అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి, ఏమండి మేము విడిపోయి 1 year అవుతుంది, divorce ఫైల్ చేద్దాం అనుకుంటున్నాను నేను. ఓకే, ఫైల్ చేద్దాం నాన్న, కాకపోతే కారణం చూపించాలి కదా నువ్వు. ఏం కారణం చూపిస్తావు? రెండు మేజర్ కారణాలు. ఒకటి క్రుయాలిటీ గ్రౌండ్స్. క్రుయాలిటీ గ్రౌండ్లో అంటే ఆమె నన్ను క్రూయల్గా హింస పెడుతోంది, అందువల్ల నేను కలిసి ఉండలేను. లేకపోతే రెండో డెసిషన్ అంటే చెప్పా పెట్టకుండా ఏ కారణం లేకుండా అకారణంగా వదిలి వెళ్ళిపోయింది అత్తగారింటి దగ్గర నుంచి, లేకపోతే నా దగ్గర నుంచి వెళ్ళిపోయింది, కాపురానికి రమ్మంటే రావట్లేదు. అది చూపించడానికి ఏదో ఒక ఎవిడెన్స్ ఉండాలి కదా. Okay, let's file an RCR అని చెప్తారు. ఇది పాజిటివ్స్ అండి. ఓకే, నిజంగా ఫైల్ చేస్తే ఎందుకన్నా ఉపయోగపడుతుందా చెప్తా నెగిటివ్స్లో చెప్తా. ఓకే, ఇవి పాజిటివ్స్ భర్త వైపు నుండి. ఓకే, నెగిటివ్స్ ఏంటి మరి అతనికి? చాలా చోట్లండి the moment husband ఎప్పుడైతే RCR file చేస్తారో ఆర్సీఆర్లో రీజన్ చూపించాలి కాబట్టి ఇమ్మీడియట్గా కౌంటర్ కేసెస్ ఫైల్ చేసేస్తారు వాళ్ళు. చాలా చోట్ల చూసా, the moment husband ఎప్పుడైతే అప్పటి వరకు ఇద్దరు దూరంగా ఉంటారు, పెద్ద మనుషుల ద్వారా పంచాయతీలు జరుగుతుంటాయి, <clears throat> రకరకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఇద్దరిని ఎలాగోలాగా కలపడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, మాట్లాడుతూ ఉంటారు, అప్పుడప్పుడు ఫోన్లు కూడా నడుస్తూ ఉంటాయి. భర్త ఎప్పుడైతే court ద్వారా RCR నోటీస్ పంపించాడో సమన్స్, ఇమ్మీడియట్గా భార్య దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసేస్తాం. ఫస్ట్ 498 కేసు వేసేస్తారు, తర్వాత అని డౌరీ హెరాస్మెంట్ క్రుయాలిటీ అని చెప్పి 498 అది bns85 86 అని చెప్పి డౌరీ యాక్ట్ పెట్టేస్తారు, మెయింటెనెన్స్ కేసు వేసేస్తారు, తర్వాత dvc case వేసేస్తారు, divorce వేసినా చెప్పక్కర్లేదు. ఓకే, సో You know even right, okay, I'll tell you. దాంట్లో అండి ఎలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నువ్వు కేసు ఫైల్ చేసావు. ఎందుకు ఫైల్ చేస్తున్నావు? కాపురానికి రమ్మని కదా. That's not an executable order. RCR అనేది ఎగ్జిక్యూటబుల్ ఆర్డర్ కాదు. అంటే నిజంగా నువ్వు కేసు ఫైల్ చేసావు, ఆ అమ్మాయి వచ్చింది, కంటెస్ట్ చేసింది, ఇద్దరు ఆర్గ్యుమెంట్స్ విన్నారు, జడ్జిమెంట్ వచ్చింది. ఏంటి? అమ్మాయి కాపురమునకు వెళ్ళి కాపురము చేయవలే భర్తతో అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చారు అనుకోండి, అమ్మాయి వస్తుందా? పోనీ రివర్స్లో ఓకే, అమ్మాయే కేసు ఫైల్ చేసింది భర్తకి, ఓకే, భార్య కేసు ఫైల్ చేసింది భర్తను కాపురానికి తీసుకెళ్ళమని, భార్యని కాపురమునకు తీసుకెళ్ళాలని చెప్పి court ఆదేశించడమైనది. తీసుకెళ్తాడు అతను? ఎగ్జిక్యూషన్ ఎవరు చేస్తారు దానికి? రైట్? బలవంతంగా చెరువు దగ్గర తీసుకెళ్ళగలం, గాడిదల చేత మంచినీళ్ళు తాగించలేం కదా మనం. గుర్రం అంటారు, ఈ కేసులు వేసుకుంటున్నారు కాబట్టి మనం మరి సర్లే వదిలేద్దాం ఆ పాయింట్. ఓకే, బలవంతంగా court ఏం చేయలేదు కదా, ఆర్డర్ ఇస్తుంది. ఆ ఆర్డర్ చూపించి నువ్వు మహా అయితే divorce కేసు డిలే చేయగలుగుతావు అంతే. ఓకే, అదొక నెగిటివ్. ఇంకొకటి ఏంటండి, ఇప్పుడు భర్త ఉన్నాడండి, భర్త ఉన్నాడు, ఆయన కేసు ఫైల్ చేశాడు. ఓకే, నీ ఇంటెన్షన్ ఏంటనేది ముఖ్యం. ఇంటెన్షన్ అది కాదు, నిజంగా కాపురం చేద్దాం, కలిసి కాపురం చేద్దాం మంచి ఉద్దేశం లేదు అతనికి. అడ్వకేట్ ఏదో చెప్పాడు, ఆయన ఏదో చెప్పాడు, ఏమయ్యా నువ్వు ఫైల్ చేయి, ఎలాగూ ఆ అమ్మాయి కాపురానికి రానంటది కాబట్టి నీకు divorce లో హెల్ప్ అవుతుందని. ఆ అమ్మాయి బోనికి లటక్కని నేను వచ్చేస్తా అని చెప్పింది అనుకో ఆవిడ. ఇప్పుడు అడ్వకేట్ వచ్చి సన్నగా మీ సైడ్ అడ్వకేట్ వచ్చి, భర్త సైడ్ అడ్వకేట్ వచ్చి, ఏమమ్మా కాపురానికి తీసుకెళ్ళిపోతాడట నీ భర్త, ఎందుకు వెళ్ళినట్టు నువ్వు వెళ్ళిపోవచ్చు కదా అంటే, సరే వెళ్ళిపోతాను నేను అందనుకో. వెళ్ళిపోతానని అంటమే కాకుండా ఆవిడ సన్నగా అక్కడే కోర్టులోని నీ వైపు చూసి, ఏమయ్యా ఇంట్లో కూరగాయలు ఏమైనా ఉన్నాయా, సర్లే వెళ్ళేటప్పుడు కొనుక్కుపోదాం, అయినా పూటకు బయట తినేద్దాం, రేపు నుంచి ఎలాగ నీ పొట్ట పగిలేలా వండి పెట్టడమేగా నా పని అన్నారనుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేస్తారు మీరు అప్పుడు? తీసుకెళ్తారా? మీ ఇంటెన్షన్ అది కానప్పుడు ఆ కేసు వేస్తే ఎటు కాకుండా ఎవరికి ఉపయోగం, అది అప్పడం అయిపోద్ది అనవసరంగా, రైట్? ఇంకో ప్రాబ్లం ఉంది. ఆవిడప్పుడు సడన్గా మ్యాటర్ అంతా రెడీ చేసుకుందాం అని చెప్పి, అంటే ఎక్కడికి వెళ్ళినా ఎవిడెన్స్ అడుగుతున్నారు, నా దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ లేదని చెప్పి ఆవిడ హిడెన్ అజెండాతో మీ వైపు వచ్చింది అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటి, రైట్? అంటే ఆవిడకి ఏదో అజెండా ఉంది, లైక్ నాకు 498 ప్రాపర్ ఎవిడెన్స్ కావాలి కాబట్టి ఎల్లో వారం రోజులు ఉండొద్దాం వాడి దగ్గర, ఎలాగో రమ్మంటున్నాడుగా RCR పేరు చెప్పని చెప్పి వెళ్ళి నా భర్త నన్ను కొట్టాడు కాబట్టి నేను వచ్చేసా మళ్ళీ వెనక్కి అని చెప్పి ప్లాన్ చేసి వచ్చారనుకో, ఆవిడ ఏం చేస్తావు అప్పుడు నువ్వు? సో ఇది ఒక నెగిటివ్ అండి. టైం వేస్టింగ్ టాక్టిక్ అండి ఇది. Most of the scenarios time wasting tactic. Okay, నీకు అనవసరంగా ఫాల్స్ హోప్ ఇవ్వటం కానీ, ఎమోషనల్గా లీగల్గా ఇబ్బంది పెట్టడం తప్పితే దీనివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. ఇవి నెగిటివ్స్. ఇప్పుడు భార్య వైపు నుంచి చూద్దాం. ఆడపిల్ల కంటే భార్యకున్న అడ్వాంటేజ్ ఏంటి RCR file చేయడం వల్ల? ఓకే, సో సేమ్ తన గుడ్ ఇంటెన్షన్ చెప్పొచ్చు. తను వదిలేసి వెళ్ళటం ఇష్టం లేదు, నాకు కలిసి ఉండటం ఇష్టం ఉంది, నా భర్తతో నాకు కలిసి జీవించాలనే ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, కాబట్టి నా ఇంటెన్షన్ ఇది అని చెప్తే దానికి ఆమెకి మెయింటెనెన్స్ కేసులో హెల్ప్ అవుతుంది. నీ దగ్గర వేరే పాయింట్ కూడా ఉండదు మాట్లాడడానికి, రైట్? అమ్మాయిలకి ఇది హెల్ప్ అవుతుంది, రైట్? తర్వాత సేమ్ భర్తకైనట్టే ఇప్పుడు కొంతమంది హింసించే భర్తలు ఉంటారు, వాళ్ళ నుంచి విడిపోదాం అనుకున్నప్పుడు divorce కి సేమ్ మగాళ్ళకి ఎలా చెప్తారో ఆడపిల్లలకు కూడా అట్లాగే చెప్తారు. ముందు నోటీస్ పడేద్దాం అమ్మ కాపురాన్ని తీసుకెళ్ళమని, వాడు ఎట్లాగో తీసుకెళ్ళడు, తీసుకెళ్ళకపోవడంతో నీకు divorce ఈజీగా వచ్చేస్తుంది అని చెప్తారు. I mean that's not an easy thing. Restitution of conjugal rights is also a case. దానికి కూడా వాయిదాలు వేస్తారు, దానికి కూడా నెలకు సమ్ టైమ్స్ వారానికి ఒకసారి, సమ్ టైమ్స్ నెలకు ఒకసారి వేస్తారు. దానికి కూడా కౌంటర్లు వేయాలి, పిటిషన్ వేయాలి, దానికి కూడా అటెండెన్స్ ఉంటుంది. మళ్ళీ దాంట్లో కూడా క్రాస్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి, విట్నెస్లు ఇవ్వాలి, ఎవిడెన్స్ సబ్మిట్ చేయాలి, అడ్వకేట్కి ఫీజు ఇవ్వాలి, డబ్బులు ఖర్చు, ఆర్గ్యుమెంట్ జరిగితే దాంట్లో జడ్జిమెంట్ వస్తుంది, ఎందుకు ఉపయోగపడుతుంది జడ్జిమెంట్? అదే విషయం. మరి నెగిటివ్స్ ఏమున్నాయండి? ఆడపిల్లలకి భార్య ఎవరైతే ఉన్నారో restitution of conjugal rights file చేసిన వాళ్ళకి నెగిటివ్స్ ఏమున్నాయి 498Aలో, రైట్? ఇప్పుడు నువ్వు 498Aలో ఏం చెప్తున్నావు? నా భర్త దుర్మార్గుడు, హింసిస్తున్నాడు, అదనపు కట్నం కోసం బాధ పెడుతున్నాడు, రోలు రోకలి రుబ్బురోలు ఏది దొరికితే అది నెత్తికేసి కొట్టేస్తున్నాడు నన్ను, ఇది కదా చెప్తున్నారు. సడన్గా రిస్ట్రిక్షన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటే section9 invoke చేస్తే మళ్ళీ కాపురానికి తీసుకెళ్ళమంటావంటే మనం ఈ క్వశ్చన్ అడుగుతారండి క్రాస్ ఎగ్జామినేషన్లో, మీ దగ్గర ఆన్సర్ ఉండదు. మీరు చెప్పొచ్చు నాకు అతనితో కలిసి ఉండటం ఇష్టం ఉంది, అదేంటో హిరణ్యకశిపుడు వరంలాగా అలా విచిత్రంగా అడగకూడదు కదా. నన్ను వాడు కొడుతున్నాడు, నన్ను హింస పెడుతున్నాడు, చంపేస్తాడు అని భయం వేస్తున్నాను కేసు ఫైల్ చేసి కాపురానికి తీసుకుని మనం కేసు ఎందుకు వేసావు? చాలా ఇదైపోతుందండి, డెలికేట్ అయిపోతుంది మీ కేసు అక్కడ. అదొక నెగిటివ్. సేమ్ భార్య, ఇందాక నేను చెప్పాను చూడండి, బ్యాక్ ఫైర్ అయ్యే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే అండి, సడన్గా భార్య భర్త మీద కేసు ఫైల్ చేసింది, ఇట్లా RCR file చేశారు, సడన్గా కోర్టులో వచ్చి నేను తీసుకెళ్ళిపోతా పదా అన్నాడు ఆయన. నువ్వు భయపడుతూ భయపడుతూనే వెళ్ళావు అనుకుందాం, ఒక సాడిస్టిక్ భర్త, ఒక అమాయకు భార్య అనుకుందాం, తీసుకెళ్ళిపోతా పదని చెప్పావు. ఓకే, అప్పటికే మీ మధ్య చాలా గొడవలైనాయి, నువ్వు చాలా కాలం సహనంతో వెయిట్ చేసావు, ఇంక నీ వల్ల కాక కోర్టుకు వెళ్ళి RCR file చేసావు. ఫైల్ చేసిన తర్వాత నేను తీసుకెళ్ళిపోతాను, ఇటు నుంచి ఇటే తీసుకెళ్ళిపోతాను, మీ పుట్టింటికి కూడా రాను నేను, ఇటు నుంచి ఇటే కావాలంటే బట్టలు అక్కడ కొనుక్కుంది కానీ అని చెప్పి తీసుకెళ్ళిపోయాడు అనుకో. ఇంటికి వెళ్ళిపోయావు సైలెంట్గా, దారిలో నవ్వుతో పాల ప్యాకెట్ కొన్నాడు, ఇంటికి తీసుకొచ్చాడు, కాఫీ తాగబుద్దేస్తుందో కాఫీ పెట్టి నీ చేత్తో కాఫీ ఇచ్చి చాలా రోజులైంది అన్నాడు. నువ్వు లోపలికి వెళ్ళావు, పొయ్యి మీద పాలు పెట్టి కాఫీ కలుపుతూ ఉంటే మెల్లగా వంటగది తలుపు దగ్గర నిలబడి నా మీద కేసులు వేస్తావా, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావా అన్నాడు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఏంటి మీ పరిస్థితి? సో అంటే నేను చెప్పేది ఇంటెన్షన్ అండి. మీ ఇంటెన్షన్ ఎలా ఉండాలంటే మనస్ఫూర్తిగా తిరిగి కాపురం చేద్దాం అన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు వేయండి, లేకపోతే వద్దు, రైట్?
ఆడపిల్లలకి ఇంకో రకంగా ప్రాబ్లం ఎక్కడ అవుతుంది? రిస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ నువ్వు కేసు ఫైల్ చేసావమ్మా ఫర్ ఎగ్జాంపుల్, నీకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చిందంటే ఏ ప్రాబ్లం లేదు, అమ్మాయిది ఏ తప్పు లేదు కాబట్టి నువ్వు కాపురానికి తీసుకెళ్లాల్సిందే అని చెప్పి భర్తకి ఆర్డర్ ఇచ్చారు, నువ్వు నవ్వుకున్నావు <laughs> అని చెప్పి. మెయింటెనెన్స్ కేసులో ఏం సమాధానం చెప్తావు? మెయింటెనెన్స్ కేసులో అడుగుతారు, ఇంకా ఎందుకు వెళ్ళట్లేదమ్మా, నువ్వే కావాలని కేసు వేసావు, కేసులో నీకు అనుకూలంగా ఆర్డర్ వచ్చింది, నువ్వేం చెప్తావు అతను తీసుకెళ్ళట్లేదని? అదేంటది, అతను తీసుకెళ్ళాలి కదా, నువ్వు చెయ్యాలి కదా తీసుకెళ్ళేటట్టు, అతను తప్పేం లేదని court చెప్తుంది కదా, రైట్? ఒక రకంగా అది చెప్పినట్టే కదా. Because cruelty ఉంటే కథ వేరే ఉంటుంది, రైట్? బట్ అంటే నేను చెప్తుంటే RCR నీకు పాజిటివ్గా వస్తే కాబట్టి ఇది క్లియర్గా నేను బోత్ the sides, భార్య అయినా భర్త అయినా కానివ్వండి, ఇది మోస్ట్లీ టాక్టికల్ మూవ్ అండి. రియల్గా కలిసి ఉందాం అనుకునే అయినా ఉపయోగించుకోవడానికి ఇది అసలు పద్ధతే కాదు కేసు వేయడం. ఇప్పుడు నా భర్త ఉసర వెళ్ళి అందుకే 498A వేశానని భార్య అంటుంది, నా భార్య రాక్షస బల్లి అందుకే నేను విడాకులు అప్లై చేశానని చెప్పి భర్త అంటున్నాడు. I'm absolutely fine, మీ ఇష్టం, మీరు దెబ్బలాడుకోండి, ఏదైనా చేయండి. మళ్ళీ RCR ఏంది మధ్యలో, దాంట్లో అర్థం ఉంది అసలు, మీ కేసు వీక్ అయిపోతుంది కదా. సో ఇలాంటి ఫాల్స్ హోప్ కానీ, ఎమోషనల్ మ్యానిపులేషన్, సో అవతల పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, నేను చూసిన దాంట్లో అండి ఒక కేసులో ఇలాగే DVC maintenance case, restitution of conjugal, అంటే ఎక్కువ కేసులు వేయాలి. నీకు దాన్ని ఏంటంటారు, పాత సామాన్లకి జుట్టు తీసుకుని పాత సామాన్లు ఇస్తాం, ప్లాస్టిక్ డబ్బాలు తీస్తాం అని వస్తూ ఉంటారు, ఇంకొక డబ్బా ఇస్తే బాగుండు, ఇంకొక డబ్బా ఇస్తే బాగుండు. అలాగా ఒక కేసులో కావాలని చెప్పి ఎక్కువ కేసులు వేస్తే మేము గ్రేట్ అన్నట్టు ఎక్కువ కేసులు వేశారండి. ఆ కుర్రాడు మెయింటెనెన్స్ కేసు దగ్గర వెయిట్ చేస్తున్నాడు అనుకోండి, ఒకటే ఆవర్లో 3 కోట్లు ఉండేవి అక్కడ. ఒక court దగ్గర వీడు వెయిట్ చేస్తున్నాడు అనుకోండి మార్నింగ్ 10:30కి, వాళ్ళు వేరే court దగ్గర ఉండేవారు, దీంట్లో పాస్ ఓవర్ చెప్పారు. వీడు పోనీ వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తారు కదా, నేను అక్కడికి వెళ్దామని అక్కడికి వెళ్ళాడు అనుకోండి, ఈ అబ్బాయి వస్తున్నాడని తెలిస్తే వాళ్ళు ఇటుపక్క వచ్చేసి ఈ court దగ్గర వెయిట్ సో మొత్తానికి పాస్ ఓవర్ తీసుకునేవారు ఒక కేసులో. పాస్ ఓవర్ తీసుకుని సాయంత్రం వరకు నడిపించేవారు బండి. సాయంత్రం 5:30 6 దాకా వాడు కోర్టులో ఉండాలి. అదేం ఆనందం, వాడు ఉండాలి సరే, మీరు ఉంటున్నారు, ఆ విషయం మర్చిపోతే ఎట్లా? సో ఇలాంటి కేసులు చేయకూడదండి, ఇలాంటి పనులు చేయకూడదు, టైం వేస్ట్ తప్పితే ఉపయోగం ఉండదు. ఓకే, ఇంత చేసి divorce ని ఏమన్నా ఆపుతుందా? నిజంగా రిస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్లో తిరిగి కాపురం చేయాల్సిందే అని చెప్పి ఆర్డర్ వచ్చినా అది పోనీ divorce ని ఏమన్నా ఆపుతుందా అంటే ఆపదు, 99% ఆపదు. divorce గ్రౌండే వేరు, ఆ కథే వేరు, మార్చేస్తారు వాళ్ళు. సో నేను చెప్పేది ఏంటంటే అండి, దీని సమరీ ఏంటంటే మనస్ఫూర్తిగా ఓకే, మీ మధ్య గొడవలేమి విడిపోయేటంత కారణాలు ఏమీ లేవు. కాకపోతే భార్య కానీ భర్త కానీ అవతల పక్క పార్టీతో మాట్లాడడానికి ట్రై చేస్తుంటేనే, మీరు ఫోన్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ తీయట్లేదు, వాళ్ళు పెద్దవాళ్ళని సంప్రదించడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు అనుకోండి, అలాంటప్పుడు నిజాయితీగా court ద్వారా రిక్వెస్ట్ చేయడానికి వాడుకోండి దీన్ని.
ఓకే, చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటాయి, మధ్యలో సర్ది చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, పెద్దవాళ్ళు అంటే ఎవరు ఉండరు. అలాంటప్పుడు court ద్వారా బతిమాలుకుందాం అవతల పక్క వాళ్ళని. తప్పు నేను చేశాను, బ్రతిమాలదాం, కుదురుగా కాపురం చేసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం ప్రయత్నించండి. మీకు మంచి ఇంటెన్షన్ కలిసి ఉందాం అని ఉంటే. లేకపోతే కేవలం సాక్ష్యం కోసం కోర్టులో భవిష్యత్తులో ఎప్పుడో ఉపయోగపడుతుందని, ఎక్కడో వేరే కేసులో ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం రిస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అంటే section9 అనేది ఇన్వోక్ చేయటం పరమ టైం వేస్ట్ అండి. ఓకేనా? అలాగే ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చండి. అంటే ఇప్పటివరకు నేను ఏంటంటే మెయింటెనెన్స్ కేసులో నేను కలిసి ఉండడానికి కాపురం చేయడానికి ట్రై చేస్తున్నాను, ప్రూవ్ చేసుకోవడానికి వాడుతున్నా అన్నారు కదా, మరి ఆల్టర్నేటివ్స్ ఏంటి? మెయింటెనెన్స్ కేసు కానీ 498Aలో కానీ అదే BNS 85లో కానీ మిమ్మల్ని అడుగుతారు కోర్టులో, ఏమ్మా కలిసి ఉండే ఉద్దేశం ఉందా? మీరు అక్కడ చెప్పొచ్చు, ఒక మాట చెప్తే అయిపోద్ది, దానికోసం మళ్ళీ కేసు. అక్కడ మీరు చెప్పొచ్చు నిజాయితీగా, ఏమంటే నాకు కలిసి ఉండే ఉద్దేశం ఉంది, మా ఇద్దరి మధ్య విడిపోయేటంత గొడవ జరగలేదు, మీరు నిజాయితీగా చెప్పొచ్చు. అక్కడ ఎవరు ఏమనేరు మిమ్మల్ని. అది కూడా నోట్ చేసుకుంటారండి, జడ్జి ఎవరైతే ఉన్నారో అది కూడా నోట్ చేసుకుంటారు. ఎస్, అమ్మాయి రెడీగానే ఉంది, అబ్బాయి తీసుకెళ్ళట్లేదు, లేకపోతే అబ్బాయి రెడీగానే ఉన్నాడు కాపురానికి తీసుకెళ్ళడానికి, కొంచెం పాజిటివ్గానే ఉన్నాడు వాడు, ఈ అమ్మాయి సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు, ఇంకేదో గొడవ జరిగింది వాళ్ళ మధ్య. ఇంత సింపుల్గా రాసుకునే దానికి సపరేట్ కేసు ఎందుకు వేసుకుంటున్నారు మీరు? కానీ అడ్వకేట్స్ సజెస్ట్ చేస్తారు. చాలామంది అడ్వకేట్స్ దగ్గర చూశాను నేను, వెంటనే సజెస్ట్ చేస్తారు, ముందు RCR file చేసేద్దామా, ఓ పిటిషన్ పంపేద్దాం, మీకు divorce లో ఉపయోగపడుద్ది అంటారు. ఆ తర్వాత వాళ్ళు 498 ఇవేం చెప్పరు. సో మీరు అప్పుడు ఏం చేయాలంటే అడ్వకేట్ దగ్గర, నాకు తెలుసు ఈ కేసు అవసరం లేదు, నేను ఎక్కడో విన్నాను, ఇంకెక్కడో చదివాను అని చెప్పి వాళ్ళు ఈగో హర్ట్ చేయడం మానేసి మీరు, సార్ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు కలిసి ఉండే ఉద్దేశం లేదు, కాపురం చేసే ఉద్దేశం లేదు, లేకుండా ఈ కేసు ఫైల్ చేస్తే చాలా అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది కోర్టుకు వచ్చి, నేను చెప్పలేను అన్న అబద్ధాలు, దయచేసి వదిలేండి సార్, ఇది ఈ కేసు వదిలేద్దాం సార్, వద్దండి, ఏం జరిగితే అది జరగనివ్వండి అని చెప్పి సింపుల్గా సున్నితంగా ఆ కేసు వద్దని చెప్పి చెప్పండి. ఓకే, సో కాబట్టి నిజాయితీగా మీకు ఇంటెన్షన్ ఉంటే వేయండి, అవసరం లేదు అనుకుంటే వేయాల్సిన అవసరం లేదు. ఆ కేసు వల్ల మీకేమీ వచ్చి పడిపోదు, 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు జరుగుతుంది ఆ కేసు. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి కేసు వేద్దాం అనుకున్న వాళ్ళు. వచ్చే వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.